కోలీవుడ్ స్టార్ Dhanush, అలాగే టాలీవుడ్ నుంచి కింగ్ నాగార్జున, రష్మిక మందన తదితర స్టార్ నటీనటుల కలయికలో మ్యూజికల్ దర్శకుడు శేఖర్ కమ్ముల తెరకెక్కించిన అవైటెడ్ చిత్రమే కుబేరా. దీనిపై మంచి బజ్ ఇప్పుడు నెలకొంది. అయితే ఇటీవల వచ్చిన ట్రైలర్ కంటే ముందే కుబేరా భారీ రన్ టైంతో రాబోతుందని ఒక టాక్ ఉంది. కానీ ఫైనల్ గా అధికారిక క్లారిటీ కుబేరాపై వచ్చేసింది. సినిమా సెన్సార్ కంప్లీట్ చేసుకున్నట్లు మేకర్స్ కన్ఫర్మ్ చేశారు. మరి సినిమా చూసాక సెన్సార్ యూనిట్ వారు యూఏ సర్టిఫికేట్ ని అందజేశారు. ఇక దీంతో పాటుగా సినిమా అధికారిక రన్ టైం కూడా దీనితోనే రివీల్ చేశారు. ఈ సినిమా ఇది వరకు 3 గంటల 15 నిమిషాలు అలా ఉంటుంది అని టాక్ వచ్చింది. మరి అలా వచ్చినట్టే 3 గంటల సినిమాకి కట్ చేశారు. ఏకంగా 3 గంటల 1 నిమిషం నిడివిడితో కుబేరా థియేటర్స్ లో సందడి చేయనుంది. ఇక ఇంతసేపు ఈ సినిమా ఎలాంటి ట్రీట్ ఇస్తుందో తెలియాలి అంటే ఈ జూన్ 20 వరకు ఆగాల్సిందే. ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించగా అమిగో సినిమా, శ్రీ వెంకటేశ్వర సినిమాస్ LLP వారు నిర్మాణం వహిస్తున్నారు.